నెల్లూరు నగరం 8వ డివిజన్ తడికల బజారు సెంటర్ వద్ద డివిజన్ ఇన్ఛార్జి గుర్రం కిషోర్ ఆధ్వర్యంలో చ‌లివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జనసేన నేతలు గునుకుల కిషోర్, నూనె మల్లికార్జున యాదవ్, కృష్ణారెడ్డి, సుందరరామిరెడ్డిలు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. డివిజన్ జనసేన నాయకులు ముఖ్య అతిథుల్ని శాల్వాలతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు స్థానిక ప్రజలకి, పరీక్షా కేంద్రానికి వెళ్తున్న 10 విద్యార్థులకి ఆరెంజ్, సుగంధ వాటర్, మంచినీటిని పంపిణీ చేశారు. అనంతరం జనసేన నేతలు మీడియాతో మాట్లాడారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో గుర్రం కిషోర్ వేసవి కాలంలో చ‌లివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని కొనియాడారు. వేసవికాలం ముగిసేంత వరకు చ‌లివేంద్రం కొనసాగిస్తామని గుర్రం కిషోర్ తెలిపారు. జన సైనికులందరూ ప్రజలకి సేవ చేయాలని కోరారు. కార్యక్రమంలో జనసేన నాయకులు రవికుమార్, శ్రీరాము, ప్రసాద్, హుస్సేన్, కళ్యాణ్, నరేంద్ర, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో చ‌లివేంద్ర నిర్వహించడం చాలా గొప్ప విషయం. ముఖ్యంగా కూడా గుర్రం కిషోరు, కళ్యాణ్ గారు వాళ్ళ సారథ్యంలో ఈరోజు చ‌లివేంద్ర పేదలకు మంచి జ్యూస్ ఇవ్వటం, ప్రతి ఒక్కరికి కూడా ఎండల్లో ఈ స్వేద తీర్చుకునే దానికి ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా ఇవ్వటం జనసేన పార్టీ ప్రతి దగ్గర కూడా ఈ విధంగా నిర్వహించాలని అనుకుంటున్నాం. మేమందరం కలిసి ఇదే విధంగా కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యలు ఏ ఉన్నా కానీ ముందుండి చేయమన్నారు. అదేవిధంగా మా జన సైనికులు, వీర మహిళలు అందరం కలిసి ఈ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మేము పూర్తిగా బాధ్యత తీసుకొని నిర్వహిస్తామని చెప్తున్నాము. అదేవిధంగా కూడా డిప్యూటీ సీఎం ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో 8వ వార్డు ఇన్ఛార్జ్ గుర్రం కిషోర్ గారు, అదేవిధంగా కళ్యాణ్ గారు, వీరి ఆధ్వర్యంలో ఆర్ఎస్ఆర్ స్కూల్ దగ్గర చలివేంద్రంని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మొన్న రామ్ చరణ్ గారి బర్త్డే సందర్భంగా అనేక మంది ప్రజలకి కుండలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ మండు టెండలో వేసవి కాలంలో ఎగ్జామ్స్ జరుగుతున్న తరుణంలో ప్రతి ఒక్కరి దాహం తీర్చడానికి ఈరోజు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్క సెంటర్లలో చలివేంద్రాలని ఏర్పాటు చేయాలని చెప్పి మా నాయకులు మల్లికార్జున యాదవ్ గారు, కిషోర్ గారు, శ్రీరామ్ గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈ చలివేంద్రాలని ప్రతి సెంటర్లో నిర్వహించడానికి జనసేన పార్టీ ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం.
వేసవి తాపం పెరుగుతుంది. ప్రజల దాహార్తిని తీర్చేందుకు జనసేన పార్టీ గెలిచిన రాజమహేంద్రవరంలో వాటర్ స్కీమ్ ఎంప్లాయీస్ జీతాలు రావట్లేదని సమ్మె చేస్తుంటే సొంత నిధుల నుంచి 20 లక్షల రూపాయలు కేటాయించి వారి జీతాలు ఇచ్చి ప్రజలకు దాహార్తిని తీర్చిన మహానాయకుడు జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనకి మేమంతా ఉపయోగపడతామని తెలియజేస్తూ ఈరోజు 8వ డివిజన్లో గుర్రం కిషోర్ కళ్యాణ్ ఆర్ఎస్ఆర్ స్కూల్ వద్ద గల ఒక చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రజలకు దాహార్తిని తీర్చేందుకు ముందుకు వచ్చారు. ప్రజలకు సేవ చేసేందుకు వచ్చిన జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా కూడా కృషి చేస్తున్నాము. జనసేన పార్టీకి ప్రజలందరూ కూడా బేషరతుగా మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా నెల్లూరు నగరు రూరల్లోని అనేక కూడల్లో కూడా ఇటువంటి చలివేంద్రాలు ఏర్పాటు చేసి జనసేన పార్టీ నాయకులు ముందుకెళ్తారని తెలియజేస్తున్నాను. జై జన.
Hi Nellore, please subscribe to N3 TV.
JEE Main 2025 session 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. 8 రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ 1 నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.